హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి స్వరాజ్ సెవెన్ త్రీ ఫైవ్ వచ్చింది. కస్టమర్ని అడిగి కనుక్కుందాము బండి కంప్లైంట్ ఏమో. చెప్పు బ్రదర్, నీ కంప్లైంట్ ఏం చెప్పు.
నా మా బండి అయితే ఇంతకుముందు బాగా మూవ్ అవుతుండే. ఇప్పుడు లోడ్ వేసుకున్నామంటే చిన్న రాయి తగులుకున్నా కానీ బండి ఏమో రైజింగ్ అవుతా ఉంటుంది, కానీ బండి మాత్రం ముందరకు రాదు, అక్కడే ఉంటుంది.
ఓకే.
ఇంకా ఇంతకుముందు అయితే వన్ మంత్ బ్యాక్ అయితే బండి ఎంత లోడ్ వేసుకున్నా కానీ రైజింగ్ అవుతుండే. ఇప్పుడైతే ఎంత రైజ్ చేసినా కానీ అక్కడే ఉంటుంది, కానీ బండి మాత్రం మూవ్ కాకుండా ఉంది.
ఏ గేర్లోనూ మూవ్ కాదా? ఫస్ట్ గేర్, సెకండ్ గేర్లో
ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ వేసినా మూవ్ కాదు, ఎక్స్ట్రా థర్డ్ వేసినా కానీ బండి ఇంజిన్ అరుస్తూ ఉంటుంది, బండి మూవ్ కాదు.
అరుస్తూ ఉంటుంది, బండి మూవ్ కాదు. రైట్ అమ్మా, నీ బండికి క్లచ్ ప్రాబ్లం ఉంది. ఇక్కడికి జాయింట్ ఓపెన్ చేయాలి. ఇక్కడికి ఈ జాయింట్ ఓపెన్ చేసి చూపిస్తా, ఓకేనా?
ఓకే సరేనా.
ఓపెన్ చేస్తున్నా. రైట్ అప్ప.
ఏంపా ఎట్లుంది ఇప్పుడు బండి?
బాగుందన్నా, అప్పటికంటే బాగా సూపర్గా ఉంది. పికప్ భలే ఎత్తుకుంటుంది బండి, ఫుల్
క్లచ్ కానీ బాగా ఫ్రీగా ఉందా?
అంతా ఫ్రీగా ఉందన్నా. పికప్ మాత్రం బాగా హై లెవెల్, ఇంక చెప్పకూడదు.
బాగుందా పికప్?
పికప్ మాత్రం బాగుందన్నా, హ్యాపీనా.
అంత బాగుందా? ఓకే రైట్ అప్పా, హ్యాపీనా? రైట్.
ఏం లేదప్ప, క్లచ్ ప్లేట్ వెళ్ళిపోయింది అయ్యా. చూడండి ఇట్లా నల్లగా అయిపోయింది. ఇదంతా పౌడరే, ఇదంతా క్లచ్ పౌడరు. క్లచ్ బ్యాటరీ దగ్గర అది అబ్బా కొంచెం వేస్ట్. పోయిందమ్మా క్లచ్ ప్లేటు. తిప్పే తిప్పేసి పెట్టు, ఇట్లా ఇట్లా తిప్పి వెళ్ళిపోయింది క్లచ్ ప్లేట్. తెచ్చుకుంటావా? దీన్ని తీసుకుని వాటర్ సర్వీస్ పంపిపా.
క్లచ్ ప్లేట్ కొత్తది, అది పాతది. కొత్త క్లచ్ ప్లేటు. రైట్. దీపా.
దొబ్బు దొబ్బు, భయపడద్దు, దొబ్బు దొబ్బు. ఇప్పుడు ఫస్ట్లో భయపడినావు, ఇంకా అయిపోయా పోతుంది ఇంకా.
దొబ్బు దొబ్బు రానే.
దొబ్బు.
బాబా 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 అట్లా పోయింది అది. వేనన్న ఇక్కడ రా బాబు, ఇక్కడ రా.
అయినా పట్టు, ఇంకా పని ఉంది.
ఇది ఇట్లేదు ఈ వీడియో, ఇటుకు రా, వీడియో పెట్టు.
నువ్వు వీడియో తీ, వీడియో తీ, అంతా కవర్ కావాలన్నా చూడు స్క్రీన్లో.
ఏళ్ళు గీళ్ళు అడ్డం పెట్టద్దు, ఏళ్ళు గీళ్ళు అడ్డం పెట్టద్దు. ఇట్లా తీస్తే ఏట వాళ్ళకి కనపడుతుంది. ఇట్లా పెట్టింది దాని పొజిషన్లో అది ఉంటుంది అన్నమాట.
బాబు దొబ్బి పట్టుకుని ఇట్లా పట్టుకోండి, నువ్వు పట్టుకోండి ముందు,
దొబ్బు నాయన,
నువ్వు పట్టుకోండి అన్న, దొబ్బి పట్టుకో.
ఓకేనా? రైట్, జాయింట్ కూర్చుంది. దీన్ని బోల్టాలు వేసి టైట్ వేసేద్దాం.
ఏంపా ఎట్లుంది ఇప్పుడు బండి?
బాగుందన్నా, అప్పటికంటే బాగా సూపర్గా ఉంది. పికప్ భలే ఎత్తుకుంటుంది బండి, ఫుల్ సాఫ్ట్ ఫ్రీ అయిపోయింది.
క్లచ్ కానీ బాగా ఫ్రీగా ఉందా?
అంతా ఫ్రీగా ఉందన్నా. పికప్ మాత్రం బాగా హై లెవెల్, ఇంక చెప్పకూడదు.
బాగుందా పికప్?
పికప్ మాత్రం బాగుందన్నా, హ్యాపీనా.
అంత బాగుందా? ఓకే రైట్ అప్ప, హ్యాపీనా? రైట్.
నా ఇప్పుడు భలే ఉంది నా బండి, ఫస్ట్ కంటే బాగా జబర్దస్త్గా ఉంది బండి. అంటే ఇట్లా ఉండాలి అన్నట్లు ఉందన్నా.
రైట్ అప్ప, రైట్. నచ్చింది ఇప్పుడు అట్లయితే.
ఫుల్ పికప్ ఉందన్నా.
ఫుల్ పికప్ ఉందా?
ఈ చెప్పకూడదు, రైస్ టచ్ చేసినామా క్లచ్ ఇడిచినామా బండి పారుతుందంటే అట్లా పారుతుంది.
రైట్ అప్ప, రైట్, ఓకే.
ఓకేనా, thanks అన్నా చేయించిన దానికి.
రైట్ అప్ప, రైట్.